ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ విజయభాస్కర్ ఆ రోజు కూడా ఇలాగే ఇబ్బంది పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు చూడడం జరిగింది ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆ జిల్లాలో పొలిటికల్గా వీళ్ళను చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళను ఎదుర్కొంటున్న కుటుంబంలో పెద్దిరెడ్డి గారి కుటుంబం ఒకటి కాబట్టి వాళ్ళను మానసికంగా ఇబ్బంది పరచాలి అనే ఒక ఆలోచనతో గతంలో కూడా చేయడం జరిగింది ఇప్పుడు కూడా అదే పద్ధతిలో ఆయన ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి ఒక లేని స్కామును తీసుకొని వచ్చి మిథున్ రెడ్డి గారి మీద నిరాధారంగా జైల్లో ఉంచడం జరిగింది పులివిందల్లో మొన్న ఎలక్షన్లలో జెడ్పీటీసీ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ వీళ్ళు ప్రజాస్వామ్యంగా ఏ విధంగా జరిగిందని అంటున్నారు ఈరోజు మిథున్ రెడ్డి కేసులో కూడా మద్యం కేసులో కూడా అదేవిధంగా ముడుపులు అని చెప్పేసి అప్రజాస్వామికంగా జైల్లో నిర్బంధించడం జరిగింది డెఫినెట్గా హీ విల్ కమ్ బ్యాక్ మోర్ స్ట్రాంగ్ నిర్దోషిగా అదేవిధంగా తొందరలోనే ఇది వస్తాడని మోర్ స్ట్రాంగ్గా బయటకు వస్తాడని చెప్పేసి అనుకుంటున్నాం కోర్టు డైరెక్షన్స్లో ఈరోజు తాడేబులో పెద్దారెడ్డి చిన్నాన్నకు సంబంధించి గతంలోనే కోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది మూడు నెలల కిందట ఐదు వెహికల్స్లో వెళ్ళండి అక్కడ ఇనఫ్ సెక్యూరిటీ ఇవ్వండి లాండ్ ఆర్డర్ ఇష్యూ చేయకుండా ఇష్యూ లేకుండా చూడండి అని చెప్పేసి పోలీసులకు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది కానీ దాని మీద పోలీసులు స్పందించకపోవడం దాని మీద రియాక్ట్ కాకపోవడంతో మళ్ళీ కంటెంప్ట్ మోషన్ మూవ్ చేయడం జరిగింది కంటెంప్ట్ కూడా గౌరవ హైకోర్టు వాళ్లకు ఇది చాలా తప్పు డెమోక్రటిక్ నేషన్లో ప్రజాస్వామ్య దేశంలో ఉన్నప్పుడు ప్రతి పౌరుడికి కూడా వాళ్ళ ఊరికి వెళ్ళడానికి దట్టు ఒక ఎక్స్ఎమ్ఎల్ఏని ఊరికి వెళ్లకుండా నిర్బంధించడం తప్పు అని చెప్పేసి మూడు రోజుల కింద కంటెంప్ట్ మీద మళ్ళీ వాళ్ళను మందలిస్తూ ఆర్డర్ ఫ్రేమ్ చేసి ఈ రోజు పది నుంచి పదకొండులో లోపల మామూలుగా పెద్దారెడ్డి గారికి గతంలో ఇచ్చిన ఆర్డర్లో మీరు ఎప్పుడు వెళ్తే అప్పుడు ఎస్పీకి చెప్పమని చెప్పి చెప్పడం జరిగింది ఎస్పీకి పర్మిషన్ లెటర్ పెట్టినప్పుడు ఎస్పీ గారు ఇచ్చేది ఏంటంటే వైజాగ్లో నరేంద్ర మోడీ వస్తున్నాడు కాబట్టి తాడిపతిలో సెక్యూరిటీ ఇవ్వలేమన్నారు కడపలో మహనాడు జరుగుతోంది కాబట్టి ఇక్కడ సెక్యూరిటీ ఇవ్వలేమన్నారు సో ఇట్స్ వెరీ షేమ్ ఎక్కడో మోడీది జరుగుతుంటే వెయ్యి కిలోమీటర్ల దూరంలో జరుగుతున్న దానికి తాడిపత్రలో సెక్యూరిటీ ఇవ్వలేకపోవడం అనేది సో వీటన్నిటిని కోర్ట్ చేసి హైకోర్టుకు తెలియజేస్తే హైకోర్టు విత్ డేట్ అండ్ టైం ఇచ్చింది పద్దెనిమిదవ తేదీ పది గంటల నుంచి పదకొండు మధ్యలో మీరు వెళ్ళండి అని చెప్పేసి వెళ్తే దాన్ని కూడా నిర్బంధించి వెళ్ళకుండా చేయడం నిజంగా అంటే వీళ్ళు ఎవరికి భయపడతారో నాకు అర్థం కావటం లేదు వీళ్ళు రేపొద్దున ఎన్ని ఉద్యోగాల్లో ఈ విధంగా ఉంటారో నాకు తెలుసు ఆల్ యంగ్ యంగ్ ఐపీఎస్ ఆఫీసర్స్ మీ భవిష్యత్తుతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ఆడుతున్న దాంట్లో మీరు బలేకపోతున్నారు సో కోర్టు డైరెక్షన్ ఇచ్చిన వీళ్ళు స్పందించకపోవడం కంటెంప్ట్ మీద కూడా స్పందించకపోవడం దురదృష్టకరం డెఫినెట్గా మా చిన్నాను అక్కడే వెయిట్ చేస్తున్నారు పెద్దారెడ్డి చిన్నాను వాళ్ళు ఏదో మూవ్ చేశాము ఇది ఇది అని చెప్పేసి డెఫినెట్గా ఏదేమైనా ఏదేమైనప్పటికే కానీ లా ప్రకారం చట్ట ప్రకారం ఏం చేయాలో అవన్నీ కూడా మేము చేస్తాం మళ్ళీ కూడా దీనికి అప్పీల్ చేస్తాం ఇది అది చెప్తున్నాం కదా వీళ్ళు ఎవరికి భయపడటం లేదు ఇది నాకు అర్థం కావటం లేదు ఇది ఏ రాజ్యమో న్యాయస్థానాలకు భయపడటం లేదు ప్రజాస్వామ్యానికి భయపడటం లేదు ప్రజలకు భయపడటం లేదు మనం ఎప్పుడో చూస్తాం కొలంబియన్ డ్రగ్ ల్యాడ్ పెబులో ఎస్కెబార్కు సంబంధించి ఆ రోజు సుప్రీంకోర్టు మీద కూడా ఆయన వెళ్ళి దాడి చేసి వాటిని ఇవన్నీ చేసినారు అంతకంటే అది దౌర్భాగ్యంగా ఇక్కడ ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నదనమాట డెఫినెట్గా దీనికి సంబంధించినది చంద్రబాబు నాయుడికి ఏం కాదు ఎవరైతే ఇంప్లిమెంట్ చేయటం లేదో ఆ ఉద్యోగస్తులు వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి సో కాబట్టి మీరందరూ కూడా న్యాయస్థానానికి ప్రజాస్వామ్యానికి గౌరవించేదట్లు చూడాలా అండ్ ఇదంతా కూడా ఒక తప్పుడు కల్చర్ మనం నేర్పిస్తున్నాం మీరు వేసే విత్తనం రేపొద్దున పొద్దున మీరు ఏ విత్తనం వేస్తారో అదే చెట్టుగా వస్తుంది దానికి కాయలు కూడా అలాగే ఉంటాయి సో దాని రుచి కూడా మీరు చూడాల్సి వస్తుంది సో ఇలాంటి పరిస్థితులు రాకూడదు రాకూడదు మళ్ళీ భవిష్యత్తులో ఉండకూడదు అంటే అందరూ కూడా ప్రజాస్వామ్యానికి కోర్టులకు గౌరవించాల్సిన అవసరం ఉన్నది మీ గోదావరి నది ఏ విధంగా ఉందో అది పొంగి పొర్లుతోంది అక్కడ అమరావతిలో మీకు మాత్రమే సొంతమవుతుంది అనుకున్న దాన్ని ఏమి చేపలంటారయ్యా పులస రేపొద్దున ఖచ్చితంగా రెండు మూడు సంవత్సరాల్లో మీరు అమరావతిలో చూడబోతున్నారు ఆప్ స్ట్రీమ్ కి ఇవ్వబోతున్నాయి అదే పులసలో మీకు అమరావతి దాంట్లో మీరు పట్టించి మీ అందరికి ఇవ్వబోతున్నారు అది ఎట్లా తయారైందంటే జెండా ఎగిరేసిన వాళ్ళే దేశభక్తులని ఇప్పుడు ఆ విధంగా ఉన్నారు ఇప్పుడు ఈ కూటమి దాంట్లో ఏ విధంగా ఉందంటే కూటమికి జై జయ అంటే దేశభక్తులు కూటమిని కన్నా ప్రశ్నిస్తే దేశద్రోహుల్లాగా నిలబడుతున్నారు దేశభక్తి అనేది జెండా ఎగరేస్తేనో లేకుంటే దాని మీద ఆ రోజు చాక్లెట్లు పంచుతూనే ఉంటుంది ఈ దేశం యొక్క సమగ్రతకు ఇక్కడున్న ఉన్న యొక్క ఐక్యంగా పోరాడినప్పుడే ఉంటుంది ఈరోజు దేశభక్తి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్న వీళ్ళు కోర్ట్ ఎందుకు ఇంప్లిమెంట్ చేయడం లేదు మాట్లాడే వాళ్ళందరూ ఆలోచించుకోవాలి